సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమత్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వాడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. తాను ప్రత్యక్షమై దేవాలయములో ఉండేటువంటి మన గాజువాకలో వేంచేసినటువంటి శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఇరవై సంవత్సరోత్సవాల నుంచి కూడా నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ కార్యక్రమాలు జరిపించుకుంటూ ఉన్నటువంటి వాడై ఉన్నాడు. ఈరోజు mukkoti ekadasi పర్వదినం విశేష ఉత్సవం. దీనినే వైకుంఠ ఏకాదశిని, ముక్కోటి ఏకాదశిని అని పిలుస్తూ ఉంటారు. ఏమి ఈ ముక్కోటి ఏకాదశికి విశేషమేమయ్యా అంటే, ముక్కోటి మంది దేవతలు కూడాను ఈ రోజున వెళ్ళి వైకుంఠంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నటువంటి వారై ఉన్నారట. స్వామి ఆర్తత్రాణపరాయణ ప్రభు నారాయణ, మాకు వచ్చేటువంటి రాక్షసుల ద్వారా వచ్చేటువంటి కష్టములన్నీ కూడా మాకు తీర్చు అని చెప్పి, అందుకని చెప్పి ఉత్తరాయణం పుణ్యకాలంలో వచ్చేటువంటి ముందు ఏకాదశి ఈ యొక్క mukkoti ekadasi దీనినే వైకుంఠ ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ మొరపెట్టుకున్నటువంటి దేవతలందరూ కూడాను స్వామి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోగా ఈ రోజు వారందరికీ కూడా అభయాన్ని ఇచ్చి ఉత్తర ద్వారంలో మీకు అందరికీ కూడా సేవ చేయిస్తూ ఉంటాను, సేవ సాయిస్తూ ఉంటాను అని చెప్పి చెప్పినటువంటి వాడై ఉన్నాడు. ఆ రోజు నుంచి ఇలాగా అయితే ఈ రోజు వరకు కూడా విష్ణాలయాల్లో, ప్రతి విష్ణాలయంలో కూడాను ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని విశేషంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. తెల్లవారుజామున ఒంటి గంటకు సుప్రభాత సేవా కార్యక్రమం, ఆ తర్వాత రెండు గంటలకు ధనుర్మాస సేవా కార్యక్రమం, సుమారుగా నాలుగుపావు గంటలకు స్వామి యొక్క ఉత్తర ద్వార దర్శనంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సంవత్సరం స్వామికి కొత్తగా వైకుంఠ మండపాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ మండపంలో ఉత్తర ద్వార దర్శనాన్ని స్వామి ఉత్తరం వైపుగా శ్రీదేవి భూదేవి ఉభయనాచ్యమారులతో వెంచేసి స్వామి సేవ చాయిస్తూ ఉన్నాడు. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినంలో ఉండేటువంటి ఉత్తర ద్వార దర్శనం ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా స్వామికి ఉత్తర ద్వారంలో వేంచేసి ఉంటాడు. కావున యావంది మంది పుర ప్రజలు, భక్తులు అందరూ కూడా వేంచేసి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
ఎప్పుడు కూడా ఈ ఈ దేవాలయంలో అన్ని కూడా చాలా బాగా చేస్తారు. ఏర్పాట్లు అన్ని కూడా, ప్రసాదాలు కానీ లేకపోతే ఏది కూడా డిస్టర్బెన్స్ అన్నది ఉండదు. చాలా బాగా చేస్తారు. సో అలాగే ఈ సంవత్సరం కూడా చాలా బాగా చేశారు. అన్ని ఏర్పాట్లు కానీ ఎవరు గుద్దుకోకుండా అంతా బాగా జరిగింది. దర్శనం కూడా చాలా బాగా చేశారు. డెకరేషన్స్ కానీ ఫుడ్ కానీ అన్ని కూడా చాలా బాగా చేస్తారు ఎప్పుడు కూడా. ఈ దేవాలయంలోని అంతా బాగా జరిగింది కూడా. దర్శనం కానీ ప్రతిదీని ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో పాల్గొని చేస్తారు. మేము కూడా నిన్న వచ్చి నిన్న అన్ని చేసి మళ్ళీ ఈ రోజు రావడం జరిగింది.
గోవింద. ఈ ఉత్తర ద్వార దర్శనం చాలా బాగా అయింది. అసలు కళ్ళు పట్టవు చూడడానికి దేవుడికి. చాలా చాలా హ్యాపీ అండి ఇవాళ దర్శనం చేసినందుకు దేవుడికి. గోవింద గోవింద.